Hi, welcome to Mind All Minds. So ఇక్కడ ఏంటంటే ఫస్ట్ బెట్టింగ్ యాప్స్ గురించి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు రీసెంట్గా అది చాలా you know YouTube అంటే ఓపెన్ చేసినప్పుడల్లా ఎక్కువ అవే వస్తున్నాయి. సో బెట్టింగ్ యాప్స్ గురించి ఇక్కడ ఏంటంటే సి ఎందుకు ప్రతి మనిషి కూడా మళ్ళీ మళ్ళీ అంటే అంటే బెట్టింగ్ యాప్స్లో పెట్టి మళ్ళీ ఒకసారి దెబ్బతిన్న తర్వాత కూడా మళ్ళీ ఎందుకు చేయాలనుకుంటారు అంటే అతనికి వేరే వాళ్ళు దెబ్బతిన్నారు నష్టపోయారు అని తెలిసినా కూడా ఎందుకు చేస్తారంటే, సి బేసిక్గా మనిషి మెంటాలిటీ ఎట్లా అంటే ఏదో పొందాలి అంటే ఇప్పుడు అది వస్తుంది కదా, దాన్ని ఎందుకు కాదనుకోవాలి, వస్తే వస్తుంది పోతే పోతుంది అని. అంటే ఇక్కడ ఏంటంటే ఆ పోతుంది అనేది ఎంత ఎఫెక్ట్ అవుతుంది అనేది అవసరం లేదు, వస్తుంది కదా అనేది మాత్రమే చూసుకుంటారు. సో బేసిక్గా మనిషి ఆలోచించే విధానమే అట్లా అనమాట. మనకి ఎంత వస్తుంది, పోయేది పక్కన పెట్టేసి ఎంత వస్తే ఎంత బాగుంటుంది అని. ఇప్పుడు సరే అది బెట్టింగ్ ఆడే వాళ్ళ సంగతి వదిలేయండి, మరి దాన్ని ప్రమోట్ చేసే వాళ్ళు కూడా సరే ఎవరు మనకు మనకేం సంబంధం, ఇప్పుడు మనకు ఎంత వస్తుంది ఏంది, ఇట్లాంటి అవకాశం మళ్ళీ రాకపోవచ్చు, డబ్బులు అనేవి మళ్ళీ వస్తాయో రావో, ఇప్పుడు ఆడేవాడు కూడా డబ్బులు అనేవి ఎంత డబ్బులు మళ్ళీ వస్తాయో రావో అని వీళ్ళు డేర్ చేయడము, ప్రమోట్ చేసే వాళ్ళు కూడా మళ్ళీ ఇంత మంచి ఆఫర్ వస్తుందో రాదో సరే అన్నట్టు వాళ్ళు చేయడము. సో ఇవన్నీ ఏంటంటే ఇక్కడ మనిషి అనేవాడికి ఒక ఆశ అనమాట. అంటే why should we miss this chance, అంటే దీనివల్ల పెద్ద ఏమవుతుంది, ఎందుకు మిస్ చేసుకోవాలి, ఇంత మంచి ఆఫర్ కదా అనే ఒక మెంటాలిటీ అనేది దాదాపుగా ప్రతి మనిషికి ఉంటుంది. సంపాదించాలి అని, లేకుంటే వచ్చిన ఆఫర్ని ఎందుకు కాదనుకోవాలి అని. మరి దీనివల్ల ఏమవుతుంది అది అదంతా సెకండరీ అనమాట. సో అంతవరకు థింక్ చేయరు, ఫస్ట్ అయితే వచ్చిన అవకాశం ఎందుకు పోగొట్టుకోవాలి, కూడబెట్టుకుందాము అని. సో అది అంటే ఆలోచన విధానమే అట్లుంటుంది కాబట్టి ఇక అక్కడ వేరే విధంగా ఆలోచించి మళ్ళీ దాన్ని దాన్ని అంటే ఆ వచ్చిన ఆశను కట్ చేసుకొని అక్కడికి సెకండ్ థాట్ పెట్టుకునే అంత ఛాన్స్ అంత టైం ఇవ్వరనమాట. మన మనసుకి ఏంటంటే ఎందుకు ఎందుకు why should we miss this అనే అనే ఒక మెంటాలిటీ అనేది ప్ర దాదాపుగా చాలామందికి ఉంటుంది. అది ఇక అట్లా అది బలంగా ఉన్న వాళ్ళు ఆ టైంలో దాని మీద ఇన్వెస్ట్ చేయడము, పోగొట్టుకోవడము. సరే అంటే వచ్చిన వాళ్ళు I don't know about all these things, but వచ్చిన వాళ్ళు వచ్చినాయి అంటారు, చాలామంది అయితే పోయినాయి అంటుంటారు.
ఇంకా ప్రమోట్ చేసే వాళ్ళ సంగతి అంటే సరే అది వాళ్ళ వాళ్ళ చాయిసెస్ అనుకోవాలి అది. సో ఆల్ these things అంటే నేను ఒకటే అనుకుంటా, ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఇంత తెలిసినా కూడా అంత నడుస్తున్నా కూడా ఎందుకు ఇవన్నీ నా మళ్ళీ రిపీట్ అవుతున్నాయంటే because you know అట్లాంటిది అది, ఆ టెంప్టింగ్ ఆ టెంప్టేషన్ అట్లాంటిది అనమాట. ఎందుకంటే అది సంపాదించుకోవాలి, మనకి వేరే చాయిస్ లేదు, లక్ బై ఛాన్స్ చూద్దాం కదా అన్నట్టు. So that is the thing, that is the main reason. ఏంటంటే అది ఆ డ్రైవ్ ఏదైతే మన మైండ్లో ఆ డ్రైవ్ చేస్తుందో అటువైపు పోవాలి పోవాలి అనేది ఒక వ్యసనం లాగా అనమాట. ఇంకా వేరే ఏం లేదు, అదొక ఖచ్చితంగా చేయాలి అని దాన్ని కంట్రోల్ అన్కంట్రోలబుల్ డిజైర్ అనమాట అదొకటి. సో దానికి అందులో కొట్టుకపోతుంటారు ఇక, అదే మనల్ని తీసుకుపోతుంటుంది అనమాట. ఇక ఆ డిజైర్ మనల్ని తీసుకుపోతుంటుంది. సో that happens ఇవన్నీ. సో ఇక అట్లా ఇక దాని గురించి ఏంటి అనేది అది ఆడవాళ్ళకి తెలుసు, అది పోగొట్టుకున్న వాళ్ళకి తెలుసు, సరే వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇష్టం అది అంతా. But it's always it's a it's a risky adventure అనమాట. దానివల్ల అది ఖచ్చితంగా అది రిస్క్లో పడేసేదే అది. సో అటువైపు వెళ్ళాలా వద్దా అనేది based on their choices. Yeah, so that's my opinion and thanks for listening. Thank you.